బంజారాహిల్స్ లోని కళింగ కల్చరల్ హాలులో ఏర్పాటైన జాతీయ చేనేత వస్త్ర ప్రదర్శన టాలీవుడ్ వర్ధమాన నటి హిమ వర్మ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె ఇక్కడి హాలులో కొలువుదీరిన చేనేత కారులు, వస్త్రోత్పత్తులను ఆమె తిలకిస్తూ, చేనేత కారులతో వాటి తయారీ విధానం, ప్రత్యేకత తెలుసుకుంటూ కలవడిగా తిరిగారు. భారతీయ సంస్కృతి లో పట్టు, హ్యాండ్ లూమ్ వస్త్రో ఉత్పత్తులకు ఎంతో ప్రత్యేకత ఉందని హిమ వర్మ అన్నారు. ఈ ఉత్పత్తులకు నేటికి వన్నె తగ్గలేదని, నేటి తరం యువత కూడా హ్యాండ్లూమ్ ఉత్పత్తులను ఎంతో ఆదరిస్తున్నారన్నారు. నిర్వాహకులు జయేష్ గుప్తా మాట్లాడుతూ, ఈ నెల ఇరవై నాలుగు తేది వరకు కొనసాగుతున్న ప్రదర్శనలో దేశంలోని పద్నాలుగు రాష్ట్రాల నుండి చేనేత కారులు, చేతి పని బృందాలు తమ సిల్క్ హ్యాండ్ లూమ్ చీరలు, డ్రెస్ మెటీరియల్ వంటి డెబ్బై ఐదు వేల రకాల వస్త్రో ఉత్పత్తులను అందుబాటులో ఉంచారని వివరించారు.
నమస్తే అందరికీ. This is Hima Varma, actress and model from Hyderabad. So I'm so happy and glad to inaugurate this National Silk Expo twenty twenty five. And basic గా మన భారతీయ సా- సాంప్రదాయంలో పట్టు చీరలు కానీ, handloom sarees, silk sarees, cotton sarees అంటే ఆడవాళ్ళందరికీ చాలా ఇష్టం. సో ఇప్పుడు కూడా ఈ జనరేషన్ వాళ్ళు కూడా హ్యాండ్లూమ్ శారీస్ ని చాలా ఇష్టపడుతున్నారు. సో ఒక్కటే రూఫ్ కింద మనకి సిల్క్ శారీస్ కానీ, కాటన్ శారీస్ అండ్ అన్ని రకాల శారీస్ డైరెక్ట్ వీవర్స్ నుంచి కస్టమర్స్ కి రావడం అనేది it's the best thing. So మా జనరేషన్ వాళ్ళు కూడా ఇప్పుడు హ్యాండ్లూమ్ శారీస్ ని చాలా ఇష్టపడుతున్నారు కాబట్టి ఒకటే దగ్గర అంద ఒకటే దగ్గర అన్ని కలెక్షన్స్ చూసుకొని తీసుకోవడానికి మాకు చాలా ఈజీ అవుతుంది. So thank you for inaugurating this kind of expos where we can get everything under one roof. So ఇది National Silk Expo twenty twenty five మనకి కళింగ కల్చరల్ హాల్లో జరుగుతుంది, and this is gonna be there up to twenty fifth of this month. So ప్రతి ఒక్కరు వచ్చి మీకు నచ్చిన శారీస్, అది పట్టు శారీస్ కూడా మనకి డైరెక్ట్ హ్యాండ్ మేడ్ దాంట్లో ఉన్నాయి. అండ్ అలాగే handloom sarees, silk sarees, cotton sarees direct hand made తో. నేను ఇప్పుడే విన్నా వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు, ఒక శారీ పైన ఆ హ్యాండ్ వర్క్ చేయడానికి twenty to twenty five days పట్టిందంట, just single saree. How amazing is that? So నాకు చాలా ఇష్టం హ్యాండ్ మేడ్ తో చేసిన శారీస్ శారీస్ అంటే. సో మీరు కూడా వచ్చి తీసుకోండి. అలాగే మనకి చేనేత వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. వాళ్ళకు కూడా ఇది చాలా, వాళ్ళ వర్క్ ని ప్రమోట్ చేయడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. So thank you so much.